మా అత్తగారింటి కాడ రెండో రోజు ఉదయం తొమ్మిది గంటలకి పొద్దున్న టిఫిన్ అయిపోయింది.
పొద్దున్న
ఇప్పుడు నెక్స్ట్ మొదలుపెట్టిందమ్మా జనాలకి మొత్తానికి కూడా, పిల్లగాళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అందరికీ రండి బాబు రండి, మా ఇంటి వద్ద నాటుకోడి చికెను కట్టెల పొయ్యి మీద వండుతున్నారు. ఏమని చెప్పండి ఫ్రెండ్స్, కట్టెల పొయ్యి మనం చికెన్ తెచ్చుకుంటాం కానీ మేమేం చేస్తామంటే మా అత్తగారింటి కాడ రెండు కోళ్ళు తెచ్చి బొచ్చు బీకి వేడి వేడిగా కట్టెల మీద కాలిస్తే ఆ బొచ్చంత మాడిపోదు కదా. కట్టెల మీద కాల్చిన కట్టెల పొయ్యి మీద చేసిన కూర ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా? ఆ టేస్ట్ ఎన్ని బిర్యానీలు తిన్నా రాదని నేను అంటాను. దీనికి మీరేమంటారు? ఏం చేస్తున్నావు అమ్మా?
చికెన్ వండుతాను.
కాలిందా?
గాజులు వేడికి
గాజులు వేడికినా? గాజులు వేడికి కదా.
మా వేడకి వాడాలి మంటకి
ఎయ్ ఎయ్ నీ ఎయ్ మగని తాలింపు మగని.
తాలింపు మగ్గని
మత్తగారు లేరు, పిల్లగాలంతా కూడా టీవీ కాడ కూర్చున్నారు. చక్కని వాతావరణం, కానీ ఇక్కడ ఎండ కొట్టదు ఫ్రెండ్స్, అన్ని చెట్లు. ఎసై ఎయ్యి నీ ఎక్క నేనున్నాయి, ఎయ్యి నేనున్నాయి.
ఆగు టమాటా కలపని ఇందులో ఒకటి. నువ్వు లేకపోతే నాకు భయం అవుతుందా? నేనున్నాయి నేనున్నాయి అంటున్నా.
గ్యాసులలో గ్యాస్కి సిమ్ములో పెడతారుగా, దీనికి సిమ్ ఉంటుందా? ఎట్లా?
ఒక్క రెండు కట్టెలు సిమ్ ఉంటుంది ఏమన్నా అసలు అత్త సిమ్ కూడా ఉండదు, అత్త నిప్పులో కూడా చేయొచ్చు.
రెండు కట్టెలు సిమ్మా.
వండుకోవాలంటే
ఎంత ఉంటుంది ఇది? కేజీ ఉంటుందా? రెండు కేజీ ఉంటుందా?
కేజీ పైగా ఉంటుంది, కేజీ దాకా కేజీన్నర ఉంటుంది.
కేజీ పై ఎక్కువ ఉంటుంది, కేజీన్నర ఉంటుంది, కేజీన్నర ఉంటుంది. గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవాళ గిట్టిగా మా అమ్మద్దు గారు కోడపోయిండు.
పోయింది మా అన్నయ్య.
కళ్ళు తెస్తే పదింటికల్లా చెప్తున్నాను ఏ విషయం ఏంది. కొద్దిసేపు అప్పుడే తీసింది, మొత్తం కలుపుతుంది.
మా మామిడికాయ పచ్చడి నూరాలంట, తొక్కు కావాలంట మా అన్నయ్య తొక్కు.
మాడికాయ వచ్చేందుకు ఊరిని అమ్మ మాడికాయ కొత్త మాడికాయ తక్కువ. ఇందాక ఫ్రెండ్స్ మాడికాయని తెచ్చి పైన పొట్టు గీరే పులిహార చేసింది, లోన ముక్కలనేమో తొక్కు చేసిందంట.
మా వదిన ఎప్పుడు చేయలేదంట, పెద్ద వదిన. ఎట్టుంటది బుజ్జి అందరు చేస్తాను, నేను ఎప్పుడు చేస్తాను ఏమంటే ఎట్టుంటుంది ఎట్టుంటుంది చేయవా అంటే అన్న ఉన్నాడు అన్ని రెడీ పెట్టి వచ్చి తాళం పెడతా అన్న. వచ్చిన ఎట్టు శనక్కాయలు ఒలిసి, మిరపకాయలు, కరివేపాకు, తాలింపులు అన్ని పక్కన పెట్టి అన్నం ఆరబెట్టి నన్ను పిలిచారనమాట. నేను పోయి ఆ తురు మంచి తాలింపులు వేసి, అన్నం తాలింపులు వేసి, బేషన్ కలిపి ఇప్పుడు పెట్టిన అందరి పిల్లగాళ్ళకి. ఎట్టుంది?
పుల్లగా కనుక అమ్మగా ఉంది.
సూపర్ లేదు? ఉప్మా చేద్దామంటే ఉప్మా ఉడకాలన్నారు రాత్రి పిల్లగాళ్ళు. పులిహోర తింటారంటే తింటామన్నారు. మామిడికాయలు ఉన్నాయంటే చేసిన.
మస్తుంది. పొద్దున పూట అన్నం మధ్యాహ్నం దాకా నా అవసరం లేదు, దీని మధ్యాహ్నం తింటమే.
ఇప్పుడు చికెన్ వండి మామిడికాయ తొక్కు ఆడబెట్టి తొక్కి తాలింపు పెట్టి మన దగ్గర ఇంట్లో బాగా మన దగ్గర బాక్స్లో పెట్టి ఈతకు పోవాలి.
ఎవరు నువ్వా? ఓ ఆ సూప్ ఏంది అడుగుతాను.
నిన్న మిస్ అయిపోయింది ఈత.
ఆడ అన్ని గాజు లోన గాజు పెంకులు ఉన్నాయి అన్ని, జాగ్రత్త.
ఏముండవు గాజులు, ఏముండవు అంటే
లోన నేను చూసిన జాగ్రత్త కొట్టాయిత గాజు పెంకులు ఉన్నాయి కదా, చెక్కలో కాలువలలో గాజు పెంకులు వేశారు.
గాజులు ఉండవు,
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, thank you for, అంటే సరదా కోసం తీసాను వీడియో అంతే, జస్ట్ ఫన్.
మామిడికాయలు కూడా.
బాయ్.